రాయదుర్గం పట్టణంలోని సెయింట్ పాల్ పాఠశాలతో పాటు వివిధ విద్యాసంస్థల్లో శనివారం కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్ని కృష్ణులు, గోపికల వేషధారణలతో చిన్నారులు ఉదయం నుంచి సందడి చేశారు. ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. చిన్ని కృష్ణులు, గోపికలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉట్టి కొట్టేందుకోసం పోటీపడ్డారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. కృష్ణాష్టమి వేడుకల ప్రాధాన్యత గురించి అధ్యాపకులు విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అక్కడ జరిగిన ఉత్సవాలను ఆసక్తికరంగా వీక్షించారు.
నువ్వు కాదు, వాళ్ళే కొట్టాలా? Useless fellow. కొట్టాడు, కొట్టాడు, కొట్టాడు. ఏయ్, పోరా, అటు సైడ్ పో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.